నమస్తే, welcome to V news. కాకరకాయ రుచి చేదుగా ఉంటుంది, అందుకే చాలా తక్కువ మంది ఇష్టపడతారు. ఈ కాకరకాయ రుచిగా ఉండకపోవచ్చు, కానీ దీన్ని తినటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాకరకాయలో విటమిన్లు, ఖనిజాలు మరియు ఫైబర్ కూడా ఉన్నాయి. మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీని వినియోగం మధుమేహాన్ని నియంత్రిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇది మలబద్ధకం, గుండె, అలాగే బరువు తగ్గటం మరియు కొలెస్ట్రాల్ తగ్గింపుకు కూడా మంచిది. కాకరకాయ వల్ల కలిగే మరిన్ని ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ ప్రకారం పసుపు రోజువారీ వినియోగం మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే కాకరకాయలోని ప్రత్యేక లక్షణాలు ఇన్సులిన్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. రక్తంలో చక్కెర స్థాయిలను కూడా అదుపులో ఉంచుతుంది. చేదు గుండె సంబంధిత సమస్యలకు మెరుగైన చికిత్స మాత్రమే కాదు, దీని వినియోగం గుండెపోటుకు కారణమయ్యే కారకాలను కూడా నియంత్రిస్తుంది. Vitamin C, vitamin A, vitamin K, potassium మరియు ఇతర పోషకాలను కలిగి ఉంటుంది. ఇవి గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. కాకరకాయను తీసుకోవటం వల్ల శరీరంలోని రక్తం కూడా శుద్ధి అవుతుంది. ఇది అనేక తీవ్రమైన రక్త సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. కాకరకాయలో ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ అనే ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఇది రక్తంలో కొవ్వును తగ్గించడంలో మరియు ధమనులను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడుతుంది. కాకరకాయలో ఫ్లేవనాయిడ్స్, గార్డెనియా మరియు బీటా కెరోటిన్ వంటి రసాయన సమ్మేళనాలు క్యాన్సర్తో పోరాడడంలో చాలా మేలు చేస్తుందని నిపుణులు అంటున్నారు. కాకరకాయ మధుమేహాన్ని తగ్గించడమే కాకుండా మలబద్ధకం మరియు జీర్ణ సమస్యలను కూడా తగ్గిస్తుంది. కాకరకాయలో మంచి మొత్తంలో పీచు ఉంటుంది. ఇది మలబద్ధకం నుండి కూడా ఉపశమనాన్ని అందిస్తుంది.